Audio Jungle.
Second line పకడ తను. నినాదాలు ఏమన్నా చేద్దామా? నినాదాలు చేసుకుంటున్నామా? చేద్దామా? ఓకేనా? నినాదాలు చేస్తున్నామా అన్న? సస్పెండ్ చేయాలి కాంగ్రెస్ పార్టీ. బోలో సేవాలాల్ మహారాజ్ కే, బోలో సేవాలాల్ మహారాజ్ కే. ఖబర్దార్ సోయం బాపురావు, ఖబర్దార్ సోయం బాపురావు, ఖబర్దార్ తెల్లం వెంకట్రావు. సీతక్క తొలగించాలే కాంగ్రెస్ పార్టీ నుండి మంత్రి సీతక్కను, తొలగించాలే కాంగ్రెస్ పార్టీ నుండి మంత్రి సీతక్కను. సస్పెండ్ చేయాలి సోయం బాపురావును కాంగ్రెస్ పార్టీ నుండి, సస్పెండ్ చేయాలి సోయం బాపురావు కాంగ్రెస్ పార్టీ నుండి, తెల్లం వెంకట్రావును కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. తెల్లం వెంకట్రావును కాంగ్రెస్ పార్టీ నుండి. వలసవాదులం కాదురా, వలసవాదులం కాదురా, దొంగదారిన రాలేరా, ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారా వచ్చామురా, ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారా వచ్చామురా, దొంగదారిన కాదురా, ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారా వచ్చామురా. ఖబర్దార్ లంబాడి వ్యతిరేకులారా, ఖబర్దార్ లంబాడి వ్యతిరేకులారా. వెంటనే సస్పెండ్ చేయాలి సోయం బాపురావు కాంగ్రెస్ పార్టీ నుండి వెంటనే సస్పెండ్ చేయాలి.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఏదైతే చలో ఢిల్లీ కార్యక్రమం ముగించుకొని ఏదైతే లంబాడి సామాజిక వర్గంలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఆదివాసీ సోదరులు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ ఢిల్లీ ప్రోగ్రాం విజయవంతం చేసుకున్న వెంటనే మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి చలో మహబూబ్ నగర్ నిరసన దీక్ష కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క ఆదివాసీ సోదరులు ఏదైతే ప్రథమంగా ఈ రాష్ట్రంలో ఒక దుమారం, ఒక దుష్ప్రచారం ఏదైతే లంబాడీలు వలసవాదులు, లంబాడీలు ఈ యొక్క భారత రాజ్యాంగంలో అడ్డిదారిన వచ్చిరు, దొడ్డిదారిన వచ్చిరు అని చేసి చెప్పేసి చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఖండిస్తూ గిరిజన విద్యార్థి సంఘం గతంలో ఎన్నో పోరాటాలు చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ ఆదివాసీ సోదరులు నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఈ యొక్క తెగను కలపాలన్నా, ఒక షెడ్యూల్ ట్రైబ్స్లో ఒక తెగను కలపాలన్నా, ఒక జాతిని కలపాలన్నా ఎంతో ప్రొసీజర్ ఉంటుంది. అడ్డదారిన రావడానికి అదేదో ఆర్టీసీ బస్సు కాదు. ఎందుకంటే బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారానే మేము భారత రాజ్యాంగంలోకి వచ్చినాం. భారత రాజ్యాంగ అనుగుణంగా ఎస్టీ ట్రైబ్లో మమ్మల్ని చేర్చబడ్డరు. కాబట్టి ఏదైతే ఎస్టీ జాబితాలో చేర్చాలన్నా కూడా ఒక ఐదు లక్షణాలు ఉంటాయి. అది వేషధారణ కావచ్చు, భాష కావచ్చు, సంస్కృతి కావచ్చు, తర్వాత నివసించే ప్రాంతం కావచ్చు, తర్వాత జీవన విధానం అడవి ప్రాంతం కావచ్చు. ఇవన్నీ మా లంబాడి జాతుల్లో ఉన్నాయి కనుకనే మనకు మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ద్వారా మమ్మల్ని చేర్చబడ్డారు. ఇది కాదని ఎట్లా తప్పు చెప్పబడుతున్నారు మీరు? ఎందుకు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు? ఇట్లా తప్పుడు ఆరోపణలు చేసిరు. గతంలో రెండు వేల పదహారులో ఈ ఆదివాసీ సోదరులు ఎవరైతే, ప్రజానాయకులు ఎవరైతే వాళ్ళ స్వార్థం కొరకు ఇదే యొక్క కోర్టులో హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టు కేసు వేసిన తర్వాత ఏమి ఇచ్చింది మీకు ప్రతిఫలం ఏమి ఇచ్చింది? రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మీరు ఏ చేస్తున్నటువంటి ఆరోపణ ఏదైతుందో అది అసాధ్యమ అసాధ్యమ సత్య అసత్యం అని చెప్పేసి కొట్టివేసింది. ఇప్పుడు మళ్ళీ ఏం చేసిరు? సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత ఇదే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఒక నివేదిక నివేదిక పంపించండి అని చెప్పేసి కోరడం జరిగింది. అయితే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, ఈరోజు నూట పంతొమ్మిది స్థానాలలో దాదాపు నలభై లక్షల పైగా ఈరోజు లంబాడి ప్రజలు ఉన్నారు. దాదాపు నలభై స్థానాలలో నలభై స్థానాలు ఏదైతే అత్యధిక జనాభా లంబాడి ప్రజలు నివసిస్తున్నారో అక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిందన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. తర్వాత ఏదైతే మన మన మహబూబ్ నగర్ జిల్లావాసి ముద్దుబిడ్డ, పాలమూరు ముద్దుబిడ్డ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో అత్యధిక ఓట్ల జనాభా ఉన్నది లంబాడి ప్రజలు. ఆ ఓట్లతోనే ఈరోజు సీఎం కాలేదా అని చెప్పేసి, ఎమ్మెల్యే కాలేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏదైతే పరిగిలో చూసుకున్నట్టయితే, మళ్ళా ఆ విధంగా చూసుకున్నట్టయితే జడ్చర్ల కావచ్చు, పరిసరాల ఏదైతే అత్యధిక జనాభా ఎక్కడైతే లంబాడి ప్రజలు నివసిస్తా ఉన్నారో అక్కడ గుండు గుర్తుగా కాంగ్రెస్కి మనం ఓటేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిరని చెప్పేసి ఒక వేదికలో సీఎం రేవంత్ రెడ్డి గారే తెలియడం జరిగింది. ఆ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియ తెలియజేసిన వెంబట ఈ యొక్క దుష్ప్రచారం ఎందుకు లేవనెత్తుతుంది? ఏదైతే మేము మంత్రి పదవి అడగడం ఒక పాపమా? మా జాతి నలభై శాతం నలభై లక్షల మంది ఉన్నాము. నలభై నలభై లక్షల మందికి మాకు ఒక మంత్రి పదవి కావాలన్నాం, అది మన పొరపాట. మా హక్కుల అధికారాల కొరకు కొట్లాడడం ఏమైనా పొరపాట? మేము ఇది అడిగిన వెంటనే మంత్రి సీతక్క కావచ్చు, పొంగులేటి కావచ్చు, వీళ్ళందరూ కూడా మేము ఏదైతే డిమాండ్ ముందర పెట్టుకొని చేస్తున్న డిమాండ్ని మిస్గైడ్ చేయడానికి వాళ్ళు మళ్ళా తెరమీనికి తీసుకొచ్చిర్రు. మళ్ళీ ఈ లంబడోళ్ళు ఎస్టీ జాతులకి తీసేయాలని చెప్పేసి ఆదివాసులు చేస్తున్నటువంటి ఈ యొక్క గవర్నమెంటే వెనుకుండి నడిపిస్తా ఉందని అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మంత్రి సీతక్క మీద ఎందుకు చర్యలు తీసుకోరు? పొంగులేటి మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తెల్లం వెంకటరావు కదా, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేకపోతున్నారు? సోయం బాబురావు వేరే పార్టీకి వెళ్ళి వలస వచ్చి ఇక్కడ ఉన్నారు, ఇక్కడ కూడా అదే పని చేస్తా ఉన్నాడు, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ ఏం చేస్తా ఉన్నదని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఏదైనా చిన్న ఏదైనా పేపర్ స్టేట్మెంట్ ఒక మీడియాలో మాట్లాడితే కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ కొంతమంది ఎమ్మెల్సీలను తొలగిస్తుంది, కొంతమంది వాళ్ళపైన చర్యలు తీసుకోమని చెప్పేసి నోటీసులు ఇస్తా ఉన్నది. మరి రాష్ట్రం మొత్తం కూడా తగలబోయే తగలబడే పరిస్థితి ఉన్నది. ఇద్దరు ఆదివాసులు మన లంబాడీల సోదర భావంలో ఉన్నటువంటి తెగల మధ్యలో చిచ్చు పెట్టి ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తామని ఎవరు వహిస్తారు? దాని క్లారిటీ ఇవ్వాలి గవర్నమెంట్, ప్రభుత్వం ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి దీని మీద. ఒకవేళ సరే మేము లంగలం దొంగలమే అని చెప్తున్నారు కొంతమంది, అయితే అదే ఒకవేళ నిజమని మన ఎస్టీ జాబితాలో మమ్మల్ని తీసేసిరు అనుకో, ఇప్పుడు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఏదే ఆదివాసులు కానీ లంబాడీలు కానీ మాకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్న తర్వాత ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఏదైతే లంబాడీలు ఉన్నారో మేము వెళ్ళిపోతే కనుక ఎరకల లంబాడీలు మేము వెళ్ళిపోతే మూడు శాతం రిజర్వేషనే ఉంటుంది. ఆ మూడు శాతం రిజర్వేషన్లలో మీకు ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారు? ఇప్పుడు ఏడు మంది ఉన్నారు. మీరు మూడు శాతం ఎంఏ మూడు శాతం మీ జనాభా ఉంటే ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. ఒకవేళ టెన్ పర్సెంట్ ఉన్నందుకు ఇది బెనిఫిట్ జరుగుతుంది మీకు. ఒకవేళ మీరు సెవెన్ పర్సెంట్ కనుక తీసేస్తే మీకు మూడు శాతమే ఉంటుంది. మూడు శాతం మీ యొక్క జనాభా ఉంటే మీకు ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారు? అప్పుడు దాదాపు ముగ్గురు నలుగురు అవుతారు. ఎంపీస్తారో లేదంటే తర్వాత వేరే పార్టీల మీద డిపెండ్ అయి ఉంటుంది. అప్పుడు నష్టపోయేది ఆదివాసీ సోదరులే.
ఒక తెగ అభివృద్ధి చెందాలన్నా, ఒక తెగలకు ఏదైనా న్యాయం జరగాలన్నా అది మన పొలిటికల్ ద్వారానే అవుతుంది, ప్రజాప్రతినిధుల ద్వారానే అవుతుంది. కనుక మీరు అనవసరంగా కొంతమంది చేస్తున్నటువంటి ఆదివాసీ సోదరులు నేను విన్నవిస్తున్నా, కొంతమంది సోదరులు మనల్ని మిస్గైడ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ రాజకీయ పబ్బం కొరకు మాతో ఆడుకుంటున్నారు మనతో. కాబట్టి వాళ్ళని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉన్నది. ఒక్కసారి ఆలోచన చేయాలి మిత్రులారా. రిజర్వేషన్ ఉంటే టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే అందరం కలిసి ఉంటాం. దాంట్లో మీకు నిజంగా వాస్తవంగా మా లంబాడీలతో పోల్చుకుంటే వాళ్ళు ఆర్థికంగా కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు తక్కువ ఉన్నారు. దాన్ని మనము ఒక డిమాండ్ ముందర పెట్టుకొని దాని గురించి ఆలోచన చేద్దాం. వాస్తవంగా మీకు అన్యాయం జరుగుతున్నప్పుడు దాని గురించి ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. అది మేము కూడా మాట్లాడతాం. మేము కూడా మీకు ఏదైతే ఏదైతే మీకు నష్టం జరుగుతున్నప్పుడు దాని గురించి కూర్చొని చర్చ చేసుకొని మనం ముందుకెళ్ళాలి. ఈ ఆదివాసీ ఎమ్మెల్యేలు మంత్రులు నేను చెప్తా ఉన్నా, నేను ఆ ఒక అబ్బాయి ఉన్నాడు, ఎవరు అబ్బాయి పేరు, ఆయన మా తల్లుల గురించి చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నాడు. పందులు కన్నట్టు అంటారు, లంబాడి ఆడోలు అది ఇదని మాట్లాడుతున్నారు. నీకేమన్నా సిగ్గుశరం ఉన్నదా అని? ఏదో చదువుతున్నావు, యూనివర్సిటీలో చదివినావు, అక్కడిక్కడ చదివినావు అని చెప్తున్నావు. ఒక సాటి తల్లి గురించి, సాటి మహిళ గురించి దారుణంగా మాట్లాడితే అసలు ఏమనాలి? నిన్ను కడుపుకు అన్నమే తింటున్నావా నువ్వు ఇంతకు? నీ తల్లి గురించి మేము మాట్లాడలేమా? మీ అక్క గురించి మేము మాట్లాడలేమా? మీ యొక్క కుటుంబం గురించి మేము మాట్లాడలేమా? మేము కూడా తెలంగాణలో పుట్టినాం, అరే తురే మాకు కూడా వస్తాయి, అన్నీ మాట్లాడగలుగుతాం. కాకపోతే ఎందుకంటే ఈ యొక్క భారతం భారతదేశంలో మనము అన్నదమ్ములుగా ఉండాలి, మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. మాటలతోన ఏది ఏ రెచ్చగొట్టే వాక్యాల వల్ల మనం కొట్లాడుకుంటే ఇతరులకు బెనిఫిట్ జరుగుతుంది. కానీ ఈరోజు ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే కనుక మన జాతి నష్టపోతుంది. మీరు ఇంకా ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా మీకు వచ్చే రిజల్ట్ ఏదైతే ఉందో అది మాకు అనుకూలంగానే వస్తుంది. కానీ ఇంత ఆరోపణ చేస్తున్న తర్వాత లంబాడీల మేధావులు, యువకులు, తర్వాత ఉద్యోగ సంఘ నాయకులు, వివిధ గిరిజన సంఘ నాయకులు మనము తిరుగుబాటు చేయకపోతే, మన యొక్క స్థాన మన యొక్క జనాభా బలం చూపించుకోకపోతే, మనమందరం కూడా ఒక సమిష్టి కాకపోతే కనుక ఇలాంటి ఆరోపణలు రేపు మళ్ళా మొదలవుతాయి. అప్పుడు మన తల్లుల గురించి, మన జాతి గురించి అనేక రకమైన మాటలు మాట్లాడతారు. అప్పుడు ఒక పది మంది ఒక అబద్ధాన్ని, ఒక నిజాన్ని ఒక అబద్ధంగా చెప్పినట్టే అది నిజం కూడా అబద్ధమయ్యే ప్రమాదం ఉన్నది. కనుక నేను మా యొక్క గిరిజన సోదరులను, మేధావులను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైతే ఇరవై ఆరు తారీఖు మన టీటీడీ కళ్యాణ మండపం మహబూబ్ నగర్లో ఏదైతే ఉందో ఆ యొక్క ఒక్కరోజు ఆ నిరసన దీక్షకు పెద్ద ఎత్తున హాజరై మన వాదాన్ని మనం వినిపిద్దాం, మన యొక్క జాతి ఐక్యతను మనం చాటుకుందాం. లేదంటే మరి యొక్క ఏదైతే ఆ రోజు ఆ కార్యక్రమానికి రాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి. సేవాలాల్ వారసులుగా సేవాలాల్ జయంతి ఒక రోజు మనం ఘనంగా నిర్వహించుకుంటే కాదు, మన జాతి పైన జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. మన తల్లుల గురించి మాట్లాడేటటువంటి భాషను ఖండించాల్సిన అవసరం ఉన్నది. మన పైన జరుగుతున్న దాడి, అసత్య ప్రచారాన్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా ఈ వేదిక ద్వారా, సేవాలాల్ జయంతి రోజు మనం ఎంతైతే సమిష్టిగా అందరం ఏకమై ప్రతి ఇంటి నుంచి, ప్రతి గడప నుంచి ఎవరైతే మనం ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటామో, రేపు జరగబోయే ఈ మహత్తమైన కార్యక్రమాన్ని, నిరసన దీక్షను కూడా విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఇంటికి, ప్రతి గడపకు ఉన్నది. ఏదైతే ఒక దావత్కు పోతే మనం కుటుంబ సమేతంగా ఎట్లయితే పోతామో, ఒక పెళ్లికి పోతే కుటుంబ సమేతంగా ఎట్లయితే పోతామో, మన మన యొక్క జాతికి జరుగుతున్న అన్యాయాన్ని పట్ల కూడా మనం ప్రశ్నించకపోతే జాతి ద్రోహులుగా మిగిలిపోతాం. కాబట్టి మా గిరిజన మేధావులు, యువకులు మీరందరూ కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ రోజు మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాల్సిన బాధ్యత మీ మన పైన ఉందా లేదా అని చెప్పేసి ఆలోచన చేయాలి. ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడుతా ఉన్నది. దానికి మీరందరూ కూడా ఈ యొక్క మహబూబ్ నగర్ లో మహబూబ్ నగర్ లో నిర్వహించే కార్యక్రమానికి కూడా మీరు ఢిల్లీ వరకు కూడా రావాల్సిన అవసరం లేదు. కావాలంటే ఇక్కడ మహబూబ్ నగర్ లో పెట్టినాం కదా, ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వండి, ఈ కార్యక్రమానికి హాజరు కావండి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ ఒక్క రోజు మనకు ఈ యొక్క జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలని చెప్పేసి మీరందరూ ఆ కార్యక్రమానికి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. కనుక ఒకవేళ ఈ గడ్డ నుంచి నేను ఈ మహబూబ్ నగర్ గడ్డ నుంచి నేను ఈ యొక్క గవర్నమెంట్కి సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ రోజు దాదాపు నలభై లక్షల మంది జనాభా ప్రాతిపదిక ఉన్నది మేము. ఇప్పుడు మూడు లక్షల మంది ఉన్న ఆదివాసులు. మీకు న్యాయబద్ధమైన మేము చేస్తున్న పోరాటానికి మూడు లక్షల మంది మీకు సపోర్ట్ చేసిరా, లేదంటే నాలుగు లక్షల నలభై లక్షల మంది సపోర్ట్ చేశారా అని చెప్పేసి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మీ మా యొక్క రేవంత్ అన్న ఎందుకు ఈరోజు మౌనం పాటిస్తా ఉన్నారు? ఈరోజు రేవంత్ అన్న గారు వాళ్ళని పిలిపించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మనం క్రమశిక్షణ కమిటీ ఏం చేస్తా ఉన్నది, వాళ్ళని పిలిచి మాట్లాడలేకపోతున్నా? ఇట్లా చేసుకోవడం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? ఆదివాసీ సోదరులకు నష్టం జరుగుతూ ఉన్నది. మళ్ళీ దీని మీద ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు లొల్లి చేస్తారు, సుప్రీంకోర్టులో పోతారు, మళ్ళీ లొల్లి నష్టం జరిగిందా లేదా? ఇక్కడ మేం కదా నష్టపోతున్నది. మంత్రి పదవి ఏమో మూడు శాతం ఉన్న వాళ్ళేమో మీకు మంత్రి పదవి, నలభై లక్షల మంది ఉన్న లంబాడి వాళ్ళకు మంత్రి పదవి లేదు. నష్టం మాకు జరుగుతుంది కదా. అరే మన మాకు జరుగుతుంది నష్టమయ్యా, మీ కాదు. ఆదివాసీ సోదరులు ఒకసారి ఆలోచన చేయాలి. కొంతమంది రాజకీయ స్వలాభం కోసం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే ఈ లంబాడీలను తొలగించాలనేసి డిమాండ్ ముందర పెట్టుకొని మీ యొక్క సమయాన్ని వృధా చేస్తున్నారు. మీ యొక్క మీ యొక్క మనశ్శాంతిని, మీ యొక్క మైండ్ని మొత్తం డైవర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయాలి. ఒకవేళ రిజర్వేషన్ తీసేస్తే గనక, రిజర్వేషన్ తీసేయరు, తీసేస్తే మీకు జరిగే నష్టం ఏందనేది కూడా నేను ఇంతకుముందు చెప్పిన. జమా ఈ యొక్క భారతదేశంలో భారత రాజ్యాంగంలో జమ జనాభా దామాషా ప్రకారం మీకు డెవలప్మెంట్ ఎంత ఫండ్ వస్తుంది? అప్పుడు మూడు లక్షల మందికి ఎంత ఎంత వస్తుంది ఫండ్? అప్పుడు ఏం డెవలప్మెంట్ జరుగుతుంది? టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే మా మాకు వచ్చేదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ కూడా మీరు యూటిలైజ్ చేసుకోండి.
మీ యొక్క ఐటీడీఎల్ డెవలప్మెంట్ చేసుకోండి, విద్యా వైద్య దాని గురించి డెవలప్మెంట్ చేసుకోండి, రాజకీయం ముందుకెళ్ళండి. ఇప్పుడు వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ఇంకా ముందుకు వెళ్తారు. కాబట్టి దయచేసి ఏదైతే అసత్య ప్రచారం అయితే చేస్తున్నట్టు ఉన్నటువంటి నాయకులకు హెచ్చరిస్తున్నా, బిడ్డ ఖబర్దార్, మాకు కూడా మాటలు వస్తాయి, మేము కూడా మాట్లాడగలుగుతాం, మేము కూడా ఉద్యమ నాయకులే, దేనికి భయపడేది లేదు. అడవి బిడ్డలే మేము, సింహాలతో పులుతో పోరాడిన చరిత్ర మాది. చూసుకున్నట్టయితే ఒకసారి తిరుమల తిరుమల దేవస్థానం బావాజీ హతిరాం బావాజీ చరిత్ర చూసుకోండి. ఆ యొక్క భక్తితోన ఆయన వెంకటేశ్వర్ల కలియుగ వెంకటేశ్వర్ల స్వామి వచ్చి పాచికలాడిన చరిత్ర మాది. గోల్కొండ కిల్లాలో నాలుగు దర్వాజాలు ఒక దర్వాజా బంజారా దర్వాజా ఉన్నది. అలాంటి మహోన్నతమైన చరిత్ర మాది. సేవాలాల్ మహారాజ్ మా యొక్క మహారాజ్ ఆ యొక్క జయంతులను కూడా ఎంత ఘనంగా జరుపుకుంటున్నామో మా యొక్క భారతదేశం వ్యాప్తంగా కూడా మేమందరం కూడా లక్షలాది మంది కోట్లాది మంది మేమందరం కూడా ఒకే భాష ఒకే వేషధారణలో ఉన్నాం కనుక మీరందరూ కూడా ఏదైతే చిల్లి చిప్రిగాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అనుకుంటున్నారు. కానీ బిడ్డ ఖబర్దార్, జాగ్రత్త, జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. లేకుంటే రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో మా మహిళలే మిమ్మల్ని తిప్పి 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 మడత పెట్టి పెడతారు కొడుకు, జాగ్రత్త అని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. Thank you.
Audio Jungle.